హాయ్ అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అయితే అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ బ్లాగ్ దిగ చాలా రోజులు అయింది కదా, అందుకే ఈరోజు అయితే మార్నింగ్ బ్లాగ్ అయితే తీస్తున్నాను. అంటే మామూలుగా వంటలు చేసి అయితే చూపిస్తున్నాను, కర్రీస్ అవి రైస్ ఎలా వండాలి అవి అయితే చూపిస్తున్నాను. కానీ ఇంట్లో ఇంకేం జరుగుతుందో అవన్నీ కూడా చాలా మిస్ అయిపోతున్నారు కదా. నేనైతే మిస్ అవుతున్నాను, మీకు చూ చూపించట్లేదు కదా, అందుకే నేను మిస్ అయిపోతున్నాను. ఈరోజు మీతో షేర్ చేసుకుందామని అయితే మార్నింగ్ లేచాక నుండి ఏం చేశాను ఆ వీడియోస్ అయితే అన్నీ అయితే తీశాను. ఈరోజైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ మధ్యనే నాకు ఇంకా ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. ఏదో తెలియని ఫీలింగు, నేనేదో సాధిస్తున్నాను అన్న ఫీలింగ్ అయితే నా మనసులోకి అయితే వచ్చేస్తుంది. ఇక తొందర తొందరగా అయితే ఈ పనులన్నీ అయితే చేసుకున్నామని అయితే అనుకుంటున్నా. ఇక లేచాను ఈరోజు. మా ఇంటి పక్కనైతే వాళ్ళదైతే పెళ్ళి ఉంది. ఇక ఒకటే మేళాలు ఒకటే మొగుడు అయ్యే వస్తున్నాయి. ఇక్కడైతే ఇక బయట మొత్తం అయితే శుభ్రంగా అయితే ఊడ్చేసాను. అబ్బా స్టాండ్ అయితే ఇరిగిపోయింది. స్టాండ్తో చాలా అంటే చాలా ఇబ్బందిగా అవుతుంది. దాన్ని కొద్దిగా సరిపడి మంచిగా ఉందో లేదో చెక్ చేసుకొని, నిలబడిందో లేదో చూసుకొని నేను వీడియో తీయటం అయితే జరుగుతుంది. లోనైనా బయట అయినా కానీ చాలా ఇబ్బందిగా అవుతుంది. కొత్త స్టాండ్ తీసుకున్నాము అనుకుంటున్నాను, కానీ నేను అనుకుంటున్నాను నేను కొత్త స్టాండ్ తీసుకోవాలంటే నేను ఫస్ట్ పేమెంట్ తీసుకున్నాకే కొత్త స్టాండ్ తీసుకోవాలి. అప్పుడు దాకా దీన్నే యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే నాకు ఇది ఒక గుర్తు లాంటిది. అందుకే ఇది తీసుకున్న కొత్త స్టాండ్ పేమెంట్ వచ్చిన తర్వాతే నేను తీసుకోవాలి అని అయితే అనుకున్నాను. అందుకే ఇక పేమెంట్ వచ్చిన తర్వాత తీసుకున్నామని దాన్నే ఎట్లకట్లా ఉపయోగిస్తున్నాను. ఇక బయట మొత్తం అయితే శుభ్రంగా వాకిలి మొత్తం అయితే ఊడ్చేసానండి. ముందైతే నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూస్తే నేను ఏం చేస్తున్నానో తెలిసిద్ది. పొయ్యి కాడ మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. పొయ్యి కాడైతే అంటే నేను ఈ మధ్యన తూడుస్తున్నాను కానీ ఎక్కువ శుభ్రంగా అదంతా అయితే క్లీన్ చేయట్లేదు. ఇక గోడ కాడ అదంతా నూనె మరకలు పడ్డట్లు ఉన్నాయి, అందుకే ఆడ కూడా రుద్ది శుభ్రంగా కడిగేసాను. ఆ పొయ్యిల కాడ కూడా పొయ్యిలు కూడా ఒక్కసారి రుద్దేసి పొయ్యి మొత్తం శుభ్రంగా రుద్ది వాటర్ పెట్టి శుభ్రంగా అయితే కడిగేసాను. చాలా నీట్గా ఉంది కదా. ఇప్పుడు నాకు చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది, అసలు ఎంత బాగుందో. నాకు ఎప్పుడైనా పొయ్యి నీట్గా ఉంటేనే నాకు ఇష్టము. నేను ఊరికే ఒక్కోసారి తుడుస్తూ ఉంటా, వాటర్ పోసి తుడుస్తా, ఒక్కోసారి శుభ్రంగా కడిగేస్తాను. ఇక బయటకైతే బయట వచ్చి మంచిగా చెరుగుతున్నాను. ఈ మధ్యన బియ్యంలోని అంటే అడుగును పడుతున్న కొద్దిగా ఇది అన్నది ఎక్కువ వస్తుంది పొడి, బియ్యం పొడి ఇది అంటారు కదా, ఆ పొడి అయితే తౌడు తౌడు అంటాను, తొందరగా గుర్తురాలి. ఆ తౌడు అన్నది ఎక్కువ వస్తుంది. ఇక అందుకే చెరిగేసాను. చూడారు చూశారు కదా దానికి ఎంత పట్టేసిందో. ఇక శుభ్రంగా కడిగేసే కడుగుదామన్న ఆలోచనతోనైతే మొత్తం చెరిగాను ఒక్కసారి అయితే. ఇదే ఫస్ట్ టైం అండి నా వీడియోస్లో అన్ని వీడియోస్ మీరు గమనించండి, ఇదే ఫస్ట్ టైం నేను బియ్యం జరగటం కూడా ఫస్ట్ టైము ఈ వీడియోలో. అంత అంత అవసరం అయితే వచ్చింది ఇప్పుడు. అందుకే బియ్యం అయితే ఇక చెరిగేసి శుభ్రంగా అయితే ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అయితే ఎక్కువ కడుగుతాను నేను. ఎందుకంటే నూగు ఇలాంటిది అన్న నూగు ఉంటుందని నేను ఎక్కువ శాతం కడిగి క్లీన్ చేస్తున్నాను. పిల్లలు తినే పని కదా, శుభ్రంగా ఉండాలి అని. మళ్ళీ మేము దాంట్లో యాపాకు ఒకటి వేసాము, ఎందుకంటే పురుగు పట్టకోకుండా ఉంటుందని యాపాకు కూడా వేసాము. అందుకే ఇక్కడైతే ఇక కడిగేసి ఎసరైతే పెట్టేస్తున్నాను. మా పెద్దోడు చిన్నోడిని కూడా లెగమని అయితే ఒక అయితే మొత్తుకుంటా ఉన్నా, లెగండి లెగండి అని అయితే మొత్తుకుంటున్నాను. వాళ్ళైతే ఇక ఎప్పుడు లేస్తారా అని ఒకటి ఎదురు చూసి ఇక బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఈరోజు ఇక ఏం పనులు చేస్తాను అవన్నీ మీతోనైతే షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఇక అదంతా బియ్యం పొయ్యి మీద పెట్టా, నీళ్ళు కూడా కాగుతున్నాయి. అంతలోకి ఇక్కడ బల్లాకాడైతే నైటు అంతే మామూలుగా సదిరేసి పెట్టాను. అదంతా ఇప్పుడైతే క్లీన్గా ఎక్కడ ఉన్నాయి అక్కడ సదిరేసి రుద్దే గిన్నెలు ఉంటే పక్కన సింక్ కాడ పెట్టేస్తున్నాను. పెట్టేసి తుడుద్దామన్నట్లయితే చేస్తున్నాను. ఇగో తుడిచాను కూడా, శుభ్రంగా ఉంది కదా. మా ఆయన అయితే శుభ్రంగా లేకపోతే అస్సలు ఊకోడు. ఇక అట్లనే కొట్టుకాడికి అయితే వెళ్ళొద్దాం షాప్కి అన్నట్లు ఇక బయట అయితే బేడం పెట్టేసి మా వారు మా పిల్లలు అందరూ పండుకున్నారు. అప్పుడు సిక్స్ అవుతుంది. ఇక నేను బయట బేడం పెట్టేసి తొందర తొందరగా అయితే కొట్టుకాడికి అయితే వెళ్తున్నాను. ఫస్ట్ అనుకున్న షాప్ కాడికి వెళ్తే అక్కడేమో కుదరలేదు.
తీయ అన్నయ్య ఒకటి.
ఈరోజు లేచిన తర్వాత రెండు సార్లు ఇక వాకింగ్ చేసినట్లయితే అయింది నా పని. ఇక్కడ షాప్ కాడికి వస్తే ఇక్కడైతే తీసి లేకపోతే మళ్ళీ ఇంకో షాప్ కాడికి వచ్చాను. ఇంకో షాప్ కాడికి వస్తే అన్నయ్య కాడైతే ఇక ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ అను పల్లీలు అయితే తీసుకున్నాను. ఇక రెండు తీసుకొని ఇక మా పెద్ద నడిపోడైతే లేచి నా ఎమ్మట వచ్చిండు, చిన్నోడు పెద్దోడైతే లెగలేదు. ఇక నడిపోడు నా ఎమ్మట లేచి వచ్చిండు. కంపల్సరీగా నేను ఎటైనా పోతున్నా అంటే మా నడిపోడు కంపల్సరీగా వస్తూ ఉంటాడు. కొట్టుకాడికంటే మరీ ఉత్సాహం ఎక్కువ, ఇంకా వస్తూ ఉంటాడు. ఇక వచ్చేటప్పుడు చిన్నగా మాట్లాడుకుంటూ అయితే వచ్చాను. ఏంటి రాకి ఈరోజు స్కూల్లో ఏంటి టీచర్ ఏం చెప్పింది ఏంటి అన్నీ అయితే అడుగుతున్నా. అయితే అన్న కదా మమ్మీ ఈరోజు ఎగ్జామ్ లేదంట, మండే రోజు ఎగ్జామ్ ఉందంట అని అయితే నాతో చెప్తాడు. అలా సరదాగా మేమిద్దరం అయితే ఇక పొద్దున్నే వాకింగ్ లాగా చేసి వెళ్ళేసి షాప్ కాడికి వెళ్ళి మాకు కావాల్సినవి కూడా కొనుక్కొని వచ్చాం. మేము వచ్చేసరికి మా పాల ఆయన కూడా వచ్చిండు. ఇక పాలు కూడా లోపలికి తీసుకొని అయితే వెళ్తున్నాను. అన్నం అయితే అయిపోయింది. ఇక అన్నం దించేసి పాలు అయితే పిల్లలకైతే కాబెడదామని అయితే పాలు కాబెడుతున్నాను. బూస్ట్ తీసుకొచ్చారు కదా, బూస్ట్ అయితే పాలల్లో వేసి తాపిస్తున్నాను పిల్లలకి ఈ మధ్యన.
ఒక్కోసారి అన్నం తింటారు, ఒక్కోసారి టిఫిన్ చేస్తారు, ఒక్కోసారి పాలు తాగి అరటికాయ తిని వెళ్తారు. వాళ్ళ ఇష్టం అది. పిల్లల్ని మనం ఎక్కువ ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళకి ఏది నచ్చితే అది తింటారు. ఇక ఇడ్లీ పిండి అయితే నిన్న ఇడ్లీ చేశాను, మిగిలిన పిండి ఉంటే బోండాలాగా వేద్దామని అయితే బయట తీసాను. ఫ్రిడ్జ్లో నుండి బయటికి తీసి ఒకసారి అయితే కలిపేసాను. ఇక పులిహారం కలుపుదామన్న ఆలోచనతోనైతే అన్నం రైస్ని ఆరబెడదామని పెద్ద గిన్నెలోకి అయితే ఈ గిన్నెలోకి అయితే తీసుకున్నాను. బేషన్లోకి ఫ్యాన్ కింద పెడితే చల్లారిద్ది, యువతల నేను ఏదో ఒక పని చేసేలోపు చల్లారిద్ది అని అయితే రెడీ చేస్తున్నాను ఇప్పుడు. ఇక నేను చెప్పాను కదా ఇడ్లీకి ఇడ్లీ పిండి మిగిలింది, దాన్ని అయితే పునుగుల్లాగా వేద్దాము అని అయితే అనుకున్నానని చెప్పాను కదా. ఇక ఆయిల్ అయితే నేను ఎప్పుడూ యూజ్ చేసిన బోండాలకైనా పూరీలకైనా యూజ్ చేసిన నూనె ఒక గ్యా ఒక క్యాన్లో ఇట్లా పోసుకొని పెట్టుకుంటా. ఎప్పుడైనా మళ్ళీ నాకు ఉపయోగపడిద్దేమో అని క్యాన్లో పెట్టుకుంటా. ఇక అట్లానే ఇప్పుడైతే తీసి ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ వేడయ్యేలోపు ఆనియన్స్ సన్నగా కట్ చేస్తున్నాను. పునుగులకి ఆనియన్స్ వేసేస్తే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. మీరు గమనించారో లేదో, నేను పునుగులు చేస్తాను కానీ ఇవన్నీ వేసి అయితే ఎప్పుడూ చేయలే, ఈరోజైతే చేస్తున్నాను. నాకు చే తెలుసు ఇవన్నీ వేస్తే బాగుంటాయి అని, కానీ ఇంట్లోనైతే నేను ఎప్పుడు అంత ఇంట్రెస్ట్ పెట్టి అయితే చేయలే. ఈరోజు చేద్దామన్న ఆలోచనతోనైతే ప్రిపేర్ చేశాను. అలానే ఇక కరివేపాకు అన్నీ కూడా వేసి గిన్నెలో వేసాను. ఇక అవి కట్ చేశాను కదా, అయిపోయిన తర్వాత ఆ పిండిలోనైతే అవన్నీ వేసేసి జీలకర్ర వేసాము, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుంటే మంచిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసి కలపాలి. ఒక ఒక్కోసారి అయితే పసుపు మన ఇష్టము ఉంటే వేసుకోవాలి, లేకపోతే లేదు. ఇక నేను అనుకున్నాను వేసుకున్నాము అని మనసుకు వచ్చింది, మళ్ళీ అది వేసుకుంటే ఎట్లా ఉంటుందో ఏమో, మనకి ఎందుకులే అట్లా అలవాటు లేని పని అని అయితే అనుకున్నాను. చాలామంది వీడియోస్లలో చూస్తాను వేస్తారు. ఇక పునుగులు వేయటం అయితే అయిపోయింది. అవి అయితే మంచిగా చూసారా, బ్రౌన్ కలర్లోకి మంచిగా వచ్చాయి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగా వస్తాయని. ఎందుకంటే మీరు గమనించారో లేదో, నేను మైదా పిండి కూడా కలపలే, ఇడ్లీ పిండితోనే ఇలా వేసాను. మంచిగా అయితే నాకైతే వచ్చినాయి. ఇక ఇలా అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఎట్లా చేశాను ఏంటి అన్నది వీడియోలో చూడండి, మీకు కూడా అర్థమైద్ది. నాకు వచ్చినట్లయితే ఇలా అయితే ప్రిపేర్ చేశాను. ఇక సెకండ్ టిప్ కూడా వేసేస్తున్నాను. ఇక ఇంట్లోని పనులు అన్నవి చాలా ఉంటాయి, ఒక పని చేస్తూ ఇంకో పని చేసుకుంటూ వెళ్ళాలి. ఏడ పునుగులు వేసేసి మళ్ళీ గదులన్నీ శుభ్రంగా ఊడ్చుకొని అయితే వచ్చాను. పునుగులు కూడా రెడీ అయిపోయినాయి. ఆయిల్ వేసాను కానీ అవి అదన్నది ఆన్ చేయలే, నేను వీడియో అన్నది ఆన్ చేయలే. ఆయిల్ వేసింది ఇక మీకైతే చూపించలేకపోయాను. ఆయిల్ వేసాను, శనగలు కూడా వేసాను, వేడయినాయి అందుకే శనగలు కూడా వేసాను. తర్వాత శనగపప్పు కూడా వేసాను. పులిహోర చేసుకున్నామంటే మనం ఇంట్రెస్ట్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా వచ్చింది.
ఇక దాంట్లోనైతే నేను ప ఎండుమిరపకాయలు అయితే వేసాను. మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే నాకు ఖచ్చితంగా ఎండుమిరపకాయలు ఉండాలి. పులిహోర చేశానంటే ఆ టేస్ట్ వేరు. అందుకే ఇంకా ఇక్కడైతే స్టాండ్ బాగాలేదని చెప్పాను కదా, స్టాండ్ అయితే పడిపోయింది. మళ్ళీ దాన్ని తీసి చెక్ చేసుకొని అయితే రెడీ చేస్తున్నాను. పునుగులు కూడా అక్కడైతే అవుతున్నాయి. పసుపు, కరివేపాకు, జీలకర్ర అన్నీ అయితే వేసి ఒక్కసారి మిక్స్ చేశాను. ఇక అన్నంలో వేద్దామని అన్నం అయితే పక్కన పెట్టేశాను కదా, చల్లారింది. ఆ అన్నం అయితే తీసాను, అన్నంలోనైతే కలిపేస్తున్నాను. ఇప్పుడైతే అన్నంలో కలుపుకొని మనం ఇలా తింటే టేస్ట్ ఎక్కువ ఉండిద్ది. నాకు తెలిసిన విధానం ఏంటంటే ఇప్పుడు మనం ఒక్కోసారి నిమ్మకాయ పిండుతాము, చింతపండు పులిహోర ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది, నిమ్మకాయ పులిహోర కూడా టేస్ట్ ఉంటుంది. ఇక నేను మా ఆడబి ఇంకా మా పిల్లలు ఉన్నారు కదా, మా పిల్లలు ఎక్కువ అంటారు లెవెన్ కొంచెం తక్కువ వేయి మమ్మీ అంటారు. ఇక ఒక్కోసారి లెవెన్ కూడా వేయకోకుండా చేస్తాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. మంచిగా కలిపేసి పిల్లల కోసం అయితే వాళ్ళకైతే
వాళ్ళు తింటారంట ఇప్పుడు.
మరి తినద్దా?
లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను.
వాళ్ళు స్కూల్లో ఏం తింటారు కానీ ఇంటికాడ తింటారు. ఇంటికాడ తినదే లేక స్కూల్లో తింటున్నారు తింటలేదు మనం చూస్తున్నాం, చూడట్లే కదా. కాబట్టి ఇంటికాడనే కడుపు నిండా పెట్టి పంపించాలి పిల్లలకి.
సరిపోయిద్దా?
రెండు తింటారులే పెట్టు, ఏం కలపడలే కానీ.
ఇంకా ఖుషి ఇక
ఇక తమ్ముడు నువ్వు అన్నం తినను నాన్న, ఇది మమ్మీ పులిహార చేసింది.
అట్లుంటుంది.
ఒక బనానా తినమన్నావు, ఆయన బనానా తిని వద్దంటున్నాడు. ఇగో డాడీ కొంచెం తిన్నాను, దా బిడ్డ దా తమ్ముడు నువ్వు కొంచెం షేర్ చేసుకోండి పద, తమ్ముడి దగ్గర నుంచి తిను నాన్న. రాకి తల్లి ఇగోడా డాడీ అన్నం తిను, అటు అన్నకి వెళ్తురు నాన్న. రాకి నీ తర్వాత రాసుకుంది చూడు, ఇటు చూడు ముందు అది ఆ పులిహార తిను, కింద పోతుంది నాన్న. ఖుషి మంచి రాఖీ తీసుకున్నాను, లేట్ అవుతుంది. తిన్నాను రాకి ఖుషి తల్లి నువ్వు కూడా తిన్నాను రాఖీ, టక్ టక్ తినేసే నాన్న. ఈ లోపల వేడి నీళ్ళు కావచ్చు స్నానం చేస్తా. అట్లా అనుకో అన్నం వేస్ట్ అయిపోద్ది. తిను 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 ఏం చూడక లాగి తొందర తొందర తినేసి ఫాస్ట్ ఫాస్ట్ తిను.
ఇక పులిహోర అయితే పిల్లలు అయితే తినేస్తున్నారు, తింటున్నారు వాళ్ళు.
ఇంకో చిన్న పిల్లగా లేకనే లేగలేగో పండు అక్కడే పడుకున్నాడు, లేవనే లేగలే.
వాళ్ళ కోసం అయితే ఒక ప్లేట్లోనే పెట్టిస్తాను.
ఏం స్నాక్స్ అయ్యి పెట్టేసి పెట్టి పెట్టి అక్కడ పెట్టేసి లేట్
నేను ఇందాక అన్నాను కదా వాళ్ళు తింటూ కలబడతా ఉంటారని.
కాకుండా పిల్లలకి స్నాక్స్ చేసింది అది పునుగులు అల్లా పెడుతుంది పెడుతుంది మళ్ళీ పునుగులు చేసింది మళ్ళీ అల్ల ఎందుకు నాన్న ఆయిల్ పట్టింది డాడీ, ఆయిల్
వాళ్ళు ఆయిలే, అది కూడా బూ బూందీ ఆయిల్ లాగే ఉందిలే.
ఎందుకు నాన్న అది పెట్టినావు, ఇది ఎందుకు నాన్న మళ్ళీ
వాళ్ళే ఇగో రెండు రెండు పెట్టమంటున్నారు, అందుకే
ఒకటి పెట్టు కావాలంటే ఒకటే.
అదే పెడుతున్నా.
ఇప్పుడు పెట్టమాకలే పండు పోయేటట్టు పెడదాం ప్లాస్టిక్ దాంట్లో నాన్న, ప్లాస్టిక్ దాంట్లో ఇప్పుడు వద్దులే.
ఖుషి నీ నీ దాంట్లో పెట్టుకో, బస్ టైం అయితే.
స్కూల్లో తింటున్నావా నాన్న, పడేస్తున్నావా నాన్న? నువ్వు డస్ట్బిన్లో వేస్తున్నావు అంటగా, నేను చూసా తెలుసా నువ్వు వేసేటప్పుడు. ముక్కలు కూడా పడేయలేదా నిన్న? మొత్తం ఫినిష్ చేసావా? అంటే నేను వచ్చేటప్పుడు అంటాడు, మమ్మీ ఈరోజు అయితే అచ్చం బిర్యానీ అన్నట్టే ఉంది, ఎట్లా చేసి నువ్వు చెప్పు, మళ్ళీ రేపు అదే పెట్టు అంటుండు వచ్చేటప్పుడు నన్ను.
అవునా కన్నయ్య?
అది పాలకూరతో చేసింది.
సర్లే రేపు చేసిద్దిలే మమ్మీ, రేపు చేసిద్దిలే మమ్మీ, ఓకేనా? పిల్లగాలకి అట్లాంటి ఆకుకూరలు అవి పెడితే కొంచెం బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది.
నువ్వు తింటావా కర్రీ? ఇంకా తినాలి.
తినేసే, ఏం కాదు తినేసే, ఏం కాదు తిను.
అది పై
తూ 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 ఊసే ఊసే నోట్లో ఊసే, అమ్మ చేతిలో పడి. మంచిగా ఉందా?
మంచిగా ఉందమ్మా.
సరే కానీ
ఇక నాన్న ఈ అక్క మధ్య పెట్టు. ఏందమ్మా ఏంటి పప్పు నాన్న, పప్పు పప్పు బలం వచ్చింది, పల్లీలు.
పప్పు గింజలు తినాలి. పప్పు బళ్ళు వచ్చింది, బళ్ళు గట్టిగా ఉందా? పప్పు గింజలా, తాలింపులు వేసే గింజలా? కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండరామయ్యా, అదే పాట. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా. జీరో కొట్టి వాష్రూమ్ పండు. ఎస్ మమ్మీ దిష్టి తీసిద్దాం నీకు. కొంచెం వెడంగా జరిగి తినానా, కెమెరాలు సూట్ కావద్దా? Okay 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 okay. జిల్లగొట్టి washroom పండు, టాయిలెటా? వెళ్ళు. రాకి జిల్లగొట్టి వాష్రూమ్ నో? ఓకే.